హాయ్ హలో ఫ్రెండ్, బిగించుకోవడం ఎలాగో చెప్పానండి. ఇప్పుడు ఇప్పుకోవడం అంటే ఎలాగో చూడండి. ఎయిట్ ఎంఎం బోల్ట్ తోటి ఈ విధంగా అయితే ఇప్పుకోవాలండి. కిక్ షాఫ్ట్, కిక్ రాడ్ చూడండి. కిక్ రాడ్ అవసరం లేదు, ఓన్లీ క్యాప్ అయితే ఇప్పుకోవాలి. కిక్ కవర్ అంటే ఇప్పుకోవాలన్నమాట. ఇప్పుకున్న తర్వాత కొద్దిగా మనం అన్ని బోల్ట్లు ఇప్పుకున్న తర్వాత మనం కొద్దిగా ఫ్రెష్ చేసుకోవాలన్నమాట. ఎయిర్ ఫిల్టర్ బూట్ని కొద్దిగా పైకి లేపుకొని ఈ విధంగా తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తీసుకొని మనం మ్యాగ్నెట్ సపోర్ట్తో అయితే ఇప్పుకోవాలండి. మ్యాగ్నెట్ సపోర్ట్ అయితే ఈ విధంగా ఇప్పుకోవాలి. మనం చూడండి ఏ విధంగా ఇప్పుతున్నామో మ్యాగ్నెట్ సపోర్ట్ తోటి ఈ విధంగా అయితే మనం ఇప్పుకోవాలన్నమాట. మ్యాగ్నెట్ సపోర్ట్తో ముందు క్లచ్ అయితే ఇప్పేసుకోవాలి. క్లచ్ ప్లేట్ అనమాట ఇది. క్లచ్ ప్లేట్ పికప్ కూడా ఉండదండి. ఇది కానీ పోతే ఇవి కొద్దిగా బాగానే ఉన్నాయి, కొన్ని అయితే అరిగిపోయి ఉంటాయి అనమాట బాగానే. ఇది కూడా కొద్దిగా అరిగిందండి. అది కస్టమర్ వేసామన్నాడు, కొద్దిగా పికప్ తగ్గుద్ది అనమాట. అంతే, ప్రాబ్లం అయితే ఏముండదు. చూడండి, దీని బెల్ట్ అయితే వచ్చేసి ఏ విధంగా అయిపోయిందో చూడండి. మొత్తం ఈ బెల్ట్ అయితే కొత్త వేసుకోవాలి. కొత్త వేసుకోవాలంటే మనం నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది వీడియో ఫుల్ వీడియో బిగించడం ఎలా పెడతానో చూడండి, ఆ నెక్స్ట్ వీడియోలో చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి, ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ క్యాప్ కూడా మొత్తం ఫోన్లో క్యాప్ కూడా తీసుకోవాలండి. ఫస్ట్ వీటిని అయితే మనం పంత పద్దెనిమిది రింగ్ అండి. ఇది పద్దెనిమిది రింగు, పద్దెనిమిది రింగ్తో అయితే ఈ విధంగా ఇప్పుకోవాలండి. మ్యాగ్నెట్ సపోర్ట్ తోటి పద్దెనిమిది రింగ్తో మనం తీసుకున్నాం బయటికి. అది కూడా తీసుకోవాలి. బయటికి తీసుకున్న తర్వాత దాని లోపల చూడండి, మొత్తం క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఇది క్లీన్ చేసుకుని దాని లోపల ఈ పిన్నులు కూడా ఉండిపోయాయండి. ఆ పిన్నులు కూడా బయటకు వచ్చేసాయి అనమాట. పిన్ను కోసం అయితే నేను తిప్పేసాను మొత్తం. సెట్ ఇప్పి మొన్న పిన్ చెక్ పిన్ మొత్తం సెట్ చేసుకుని మనం లోపల పెట్టేసుకున్నానండి. అది మనం ఇప్పుకోవాల్సిన లేదు కదా, బెల్ట్ పోవడం వల్ల జంగ దానిలో ధూళంతా అందులోకి వెళ్ళిపోయింది అనమాట. మొత్తం అది క్లీన్ చేయడం వల్ల క్లీన్ చేయడానికి అయితే ఇప్పాను. ఇప్పిన తర్వాత బెల్ట్ అయితే ఈ విధంగా వేసుకోవాలండి. ఈ ఎలాగ వేసుకోవాలి ఏంటో పెద్ద వీడియోలో పెడతాను, మళ్ళీ వీడియోలో పెడతాను, రెండో వీడియోలో చూసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని వీడియోలు వస్తాయండి, చూసుకోండి. బెల్ట్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. మనం ఫస్ట్ బెల్ట్ చిన్న స్క్రూడ్రైవర్తో చిన్న మెటుకురించుకొని పెట్టుకోవాలండి. మరి ఎక్కువ పెట్టినా సరే మనకు బెల్ట్ లూజ్ అయిపోతుంటుంది అనమాట. యాక్సెస్కి అయితే ఈ విధంగా చేసుకోవాలి, ఈ విధంగా ఇప్పుకోవాలి. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేసుకోండి. Thank you friends.